Praise the Lord. Praise the Lord. Hallelujah. ప్రార్థన చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులందరూ కూడా ప్రార్థనలో ఏకీభించవలసిందిగా ప్రభు గత కాలమంతా కాసి కాపాడి ఈ దినమంతా కూడా తన సజీవన రెక్కల చాటున భద్రపరిచి మనందరినీ మరొకసారి ఈ ఆన్లైన్ ద్వారా లేదా డైరెక్ట్గా తన సన్నిధిలో కలుసుకోవడం ద్వారా కూడా ఎంతో అద్భుతమైన వాక్యాన్ని వింటూ ప్రభువు మనల్ని ఎంతగానో బలపరుస్తూ నడిపిస్తున్న విధాన్ని బట్టి ఆయనకే స్తుతి చెల్లించి తదుపరి ప్రార్థన ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. Praise the Lord. Hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. కృపగల యేసయ్య, దయగల మా తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువ, నిత్యుడుకు తండ్రి, సమాధానకర్త. నిజంగా ప్రభు ఏ మంచి లేని మమ్మల్ని తండ్రి నీ దయగల అయా ప్రభు తండ్రి హస్తం లేదా నీ దయగల నయనా చూపు ద్వారా ప్రభు మమ్మల్ని ఎంతగానో కరుణిస్తూ కృప చూపుతూ మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు యేసయ్య, స్తోత్రములు. దేవా, మానవులో నిజానికి మంచి లేదు దేవా. అలనాడు ప్రభు ఆదాము అవ్వల ద్వారా దేవా ఏ పాపమైతే ఏ పండు ద్వారా అయితే మంచి చెడులు ప్రవేశించాయో మానవుడికి ప్రభా మంచేదో చెడేదో తెలుసు. కానీ ప్రభా మానవుడిని తను తను ఎప్పుడైతే నమ్ముకుంటాడో ప్రభా నిన్ను నమ్ముకోలేరని సత్యాన్ని కూడా మీరు తెలియజేసి ప్రభా నాయన నీ మీద ఆనుకుంటూ దేవా నిన్ను నమ్ముకుని ప్రభువా నీ అందు విశ్వాసం ఉంచే కృపను ప్రతి ఒక్కరికి కూడా మీరు నేర్పిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నమ్ముట నీ వల్ల అయితే నమ్మేవారికి సమస్తము సాధ్యం అంటున్నావు. ఘనమైన తండ్రి, గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడైన మా ప్రభువానికి స్తోత్రములు. ఇదిగో దేవా, మరి పగలంతా పనిచేసుకుని ప్రతి సాయంత్రం కూడా ప్రభువా ఇదిగో యొక్క ఆరాధనలో బైబిల్ సమాచార కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి కుటుంబాన్ని ఇదిగో దైవ సేవకుడు ఎంతో ప్రయాసపడి అయా ప్రభు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కూడా వినాలి, కలిసి ఆలోచించాలి అని కలిగి ప్రభా తండ్రి వారి స్వబుద్ధిని ఆధారము చేసుకొనక మీ అధికారానికి ఒప్పుకొని వింటున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా తండ్రి వాక్యము ద్వారా మీరు దర్శించమని, మీరు మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. దేవా మీరు మాకు ఇచ్చిన విలువైన రక్షణ బట్టి వందనాలు. రక్షణ లేని బిడ్డలకు ప్రభా రక్షణ దయచేయండి. దేవా రాజు ఎదుట అధికారులు ఎదుట ఇగో దేవా నా నామమును ఒప్పుకున్న వారిని ఒకరోజు నేను దేవా తండ్రి ముందు వారి కోసం నేను ఒప్పుకుంటానని చెప్పారు ప్రభువా. దేవా నిజంగా నిజమే ప్రభా, మేము మీరు చెప్పినంత పని చేయలేకపోయినా దేవా ఇదిగో అయా ప్రభా నెమ్మదిగా అయిన పని చేసి వాడి పని చేత వాడి యొక్క ఆహారం లేదా వారి యొక్క పోషణను దేవా వారు పోషింపబడాలనే విషయాన్ని కూడా ఈ తెస్సలోనిక సంఘానికి మీరు చెప్పారు యేసయ్య. మీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కాబట్టి ప్రభా సోమరి వలె మేము ఉండకుండా దేవా నీ యొక్క ప్రభా నువ్వు పెట్టిన మీరు ఏ పనులు అయితే మమ్మల్ని పెట్టారో ఆ పని చేయడానికి సహాయం చేయమని ఈ సాయంకాలం ఆరాధనలో ప్రభా పరాధనలోని పాటల్లో దేవా యేసయ్య అలాగనే ప్రభా వాక్య సందేశములు మీరుండి మా అందరితో నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు ఒక్కరే పొందమని మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దయగలవాడమ్మో ఈ జగమున లేనేలేడమ్మా. అమ్మమ్మమ్మమ్మో.
Praise the lord. చిత్రాల వాడే మన యేసయ్య, చాలా చిత్రాల వాడే మన యేసయ్య. చిత్రాల వాడే మన యేసయ్య, చాలా చిత్రాల వాడే. చిత్రాల వాడే మన యేసయ్య, చాలా చిత్రాల వాడే. దయ్యగలవాడమ్మో ఈ జగమున లేనేలేడమ్మో, అమ్మమ్మమ్మమ్మో దయ్యగలవాడమ్మో ఈ జగమున లేనేలేడమ్మో. చిత్రాల వాడే యేసయ్య, చాలా చిత్రాల వాడే. చిత్రాల వాడే మన యేసయ్య, చాలా చిత్రాల వాడే మన యేసయ్య. ఆమేన్. స్తోత్రం. రాయి రప్పక మొక్క వద్దు, చెట్టు పుట్ట కొలవవద్దు. రాయి రప్పక మొక్క వద్దు, చెట్టు పుట్టకు కొలవవద్దు. దయ్యగలవాడమ్మో ఈ జగమున లేనే లేడమ్మా, అమ్మమ్మమ్మమ్మ దయ్యగలవాడమ్మా ఈ జగమున లేనే లేడమ్మా. చిత్రాల వాడే మన యేసయ్య, చాలా చిత్రాల వాడే మన యేసయ్య. చిత్రాల వాడే మన యేసయ్య, చాలా చిత్రాల వాడే మన యేసయ్య.
లోకానికి వచ్చినాడు, పాపులను రక్షించినాడు, పరిశుద్ధుడు వచ్చినాడు, ఆ పరమును తెచ్చినాడు. లోకానికి వచ్చినాడు, పాపులను రక్షించినాడు. అందరూ లోకానికి వచ్చినాడు, పాపులను రక్షించినాడు, పరిశుద్ధుడొచ్చినాడు, ఈ పరమున తెచ్చినాడు. అమ్మమ్మమ్మమ్మ పరిశుద్ధుడొచ్చినాడు, ఆ పరమును తెచ్చినాడు. మరొకసారి పరిశుద్ధుడొచ్చినాడు, ఆ పరమును తెచ్చినాడు. అమ్మమ్మమ్మమ్మ పరిశుద్ధుడొచ్చినాడు, ఆ పరమును తెచ్చినాడు. చిత్ర చిత్రాల వాడే మన యేసయ్యా, చాలా చిత్రాల వాడే మన యేసయ్యా, చిత్ర చిత్రాల వాడే మన యేసయ్యా, చాలా చిత్రాల వాడే మన యేసయ్యా, దయగలవాడమ్మో ఈ జగమున. అందరూ దయగలవాడమ్మో ఈ జగమున లేనే లేడమ్మా, దయగలవాడమ్మో ఈ జగమున లేనే లేడమ్మా. అమ్మమ్మమ్మమ్మ దయగలవాడమ్మో ఈ జగమున లేనే లేడమ్మా. చిత్ర చిత్రాల వాడే మన యేసయ్యా, చాలా చిత్రాల వాడే మన యేసయ్యా, చిత్ర చిత్రాల వాడే మన యేసయ్యా, చాలా చిత్రాల వాడే మన యేసయ్యా, జగ చిత్రాల వాడే మన యేసయ్యా, చాలా చిత్రాల వాడే మన యేసయ్యా, దయగలవాడమ్మో ఈ జగమున లేనే లేడమ్మా. అమ్మమ్మమ్మమ్మ పరిశుద్ధుడొచ్చినాడు, ఆ పరమున తెచ్చినాడు. పరిశుద్ధుడొచ్చినాడు, అపరమును తెచ్చినాడు, పరిశుద్ధుడొచ్చినాడు, అపరమును తెచ్చినాడు. చిత్రాల వాడే మన యేసయ్యా, చాలా చిత్రాల వాడే మన యేసయ్యా, చిత్రాల వాడే మన యేసయ్యా, చాలా చిత్రాల వాడే మన యేసయ్యా.
పోదును. నా విశ్వాసమునకు కర్తైన యేసయ్యతో సులువుగా చిక్కులు పెట్టే పాపములు విడిచి, సులువుగా చిక్కులు పెట్టే పాపమును విడిచి సాగిపోదును. నా విశ్వాసం పొందుకొని లౌకిక శక్తులనెదిరింతును, ఇంకా ఆత్మీయ బలమును పొందుకొని లౌకిక శక్తులనెదిరింతును. దేవుని శక్తి సంపన్నతతో ప్రాకారములను దాటెదను. నిశ్చయముగా శత్రుకోటలు నేను జయించెదను. దేవుని శక్తి సంపన్నతతో ప్రాకారములను దాయతో సులువుగా చిక్కులు పెట్టే పాపములు విడిచి, సులువుగా చిక్కులు పెట్టే పాపములు విడిచి సాగిపోదును నా యేసయ్యతో.
నూతనమైన మార్గములో తొట్టిల్లకుండా నడిపించును. నవనూతనమైన మార్గములో తొట్టిల్లకుండా నడిపించును. దేవుని కరుణాహస్తమును నా చేయి పట్టుకొని నిశ్చయముగా మహిమలోనికి నన్ను చేర్చునే. దేవుని కరుణాహస్తమును నా చేయి పట్టుకొని నిశ్చయముగా మహిమలోనికి నన్ను చేర్చునే. సాగిపోదును నా విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యతో సాగిపోదును. నా విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యతో సులువుగా చిక్కులు పెట్టి పాపములు విడిచి, సులువుగా చిక్కులు పెట్టి పాపములు విడిచి సాగిపోదును నా యేసయ్యతో.
శ్రేష్టమైన బహుమానముకై సమర్పణ కలిగి జీవింతును. మరి శ్రేష్టమైన బహుమానముకై సమర్పణ కలిగి జీవింతును. దేవుని సన్నిధి ప్రభావము నాపై ప్రసరించెను. నిశ్చయముగా మరి శ్రేష్టమైన సీయోనులో నిలుపును. దేవుని సన్నిధి ప్రభావము నాపై ప్రసరించెను. నిశ్చయముగా మరి శ్రేష్టమైన సీయోనులో నిలుపును. సాగిపోదును నా విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యతో సాగిపోదును. నా విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యతో సులువుగా చిక్కులు పెట్టే పాపములు విడిచి, సులువుగా చిక్కులు పెట్టే పాపములు విడిచి సాగిపోదును నా యేసయ్యతో సాగిపోదును.
అందరూ కూడా బైబిల్ తెరిచినట్లయితే నిర్గమకాండం 4వ అధ్యాయం నిర్గమకాండం 4వ అధ్యాయం 10వ వచనం నుంచి నేను చదువుతాను, మీరు బైబిల్ తెరిచి చూడండి. 10వ వచనం నుంచి. అప్పుడు మోషే నేర్పరిని కాను, నేను నీవు ఏమి పలకవలసినది నేనే పంపమను. మోషే మీద కోపపడి, నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉండి బదులు జనులతో మాట పట్టుకొని దానితో ఆ సూచక క్రియలు చెయ్యవలనని చెప్పాను. దేవుని తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. బైబిల్ చదవని వాళ్ళు చేతులు ఎత్తండి, అలాగైతే ఎక్కువ మంది ఎత్తారు కదని. స్తోత్రం. నేను ఎక్కడికైనా ఏదైనా ఇంటికి వెళ్ళినప్పుడు, పాస్టర్ గారు చాలా బలహీనంగా ఉంటుంది పాస్టర్ గారు, వారం రోజుల నుంచి అసలు ఏ పని చేసుకోలేకపోతున్నాం పాస్టర్ గారు, చాలా నీరసంగా ఉంది పాస్టర్ గారు అన్నారనుకో, నేనేం చెప్తాను, సాధారణంగా మీకు అసలు ఎంతో శ్రేష్టమైన సమయం దేవుడు మనకి ఇచ్చాడని నమ్మాలి. కానీ ఏ బలహీనత ఉందో దాన్ని బట్టి అలాగా ఆడ మనిషి ఆ స్త్రీ వాక్యం వింటుంది, నేను చెప్పిన సువార్త వింటుంది అది. కానీ చక్కగా నిజముగా దేవుని కృప, నిజమైన కృప మనం పొందుకున్నప్పుడు అందరినీ కూడా ప్రేమించడానికి మనము ఇష్టపడతాం. ఆ ఉద్దేశము దేవుడిదని కూడా మనము అంటాం. వాళ్ళు అప్పుడు నిజమైన కృపను పొందుకున్నాను కాబట్టి కృప పొందుకున్న నీకు నాకు అర్థమవుతుంది అన్న సంగతి వాక్యము మాత్రమే చెప్తుంది. ఆమేన్. అప్పుడు నువ్వు పిలుపు ఎలా ఉన్నావు? ఆంద్రియా బాగున్నావా? మత్తియా సూపర్ బాగున్నావా అంటే ఒకరిని ఒకరిని అలా పలకరించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ. నిజమే, యేసుక్రీస్తు ప్రభు తిరగవలసిన పని ఏమి లేదు నిజానికి. కానీ ఆయన భూమి మీదకి వచ్చిన పని ఏంటని చూస్తే అందరినీ కూడా పలకరించాలి, అందరితో కూడా పెట్టుకున్నవరా ఎంత మాట్లాడినా రిప్లై ఏంటి నువ్వు అంటాం కదా, అలా ఉండిపోతారు బీసిపోయినట్టు. స్తోత్రం. అది సువార్త, నిజంగా సువార్త ప్రకటిస్తే ఆ కుమారుడికి సమూయేలు అని పేరు పెట్టారు. వాడు పుట్టిన దగ్గర నుంచి మాట్లాడు, ఏం చేయలేడు. ఆ అమ్మాయికి ఎంత బాధ ఉంటుంది, నేనే బాధపడితే ఆ కానీ యేసు క్రీస్తు మ్యాన్ అప్పుడు చెప్పాను ఆమెకి, ప్రభు వీళ్ళందరినీ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటారు. కోపం వస్తుంది రాదా? అవును, కోపం అనేది మోసేని ప్రేమించి పోస్తులు అంటారు, మేము ఒకవేళ ఏమి లేనప్పుడు ఏం చేస్తారు? అర్థమైపోయింది. తర్వాత చెప్పాడు కానీ ఆయన పేగులు తాగిలా.